Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వెంటనే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. మీ యొక్క నెంబర్ను మాకు పంపితే మేము జనరల్ గ్రూప్స్లో కూడా యాడ్ చేయడం జరుగుతుంది. పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో కావాలనుకున్న అభ్యర్థులు కూడా మీరు నా యొక్క డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ఈ గ్రూప్లో జాయిన్ అయిన వారికి 2025 ఇంజనీరింగ్ అడ్మిషన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు ప్రతి అంశాన్ని మీకు కూలంకషంగా వివరించి మీ పిల్లలకు ఒక టాప్ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్లో సీట్ రావడానికి సంపూర్ణంగా సహకారం కేఆర్ గైడెన్స్ మీకు అందజేస్తుంది. దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి ఈరోజు మనం ఒక టాప్ 3 ట్రిపుల్ ఐటీస్, అంటే జనరల్గా మనకు త్రిబుల్ ఐటీస్ జోసా కౌన్సిల్లో పార్టిసిపేట్ అయ్యే త్రిబుల్ ఐటీస్ కొన్ని ఉంటాయి, కానీ కొన్ని ప్యూర్లీ ప్రైవేట్ త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి. అంటే ఇవి జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ అవ్వడం లేదు. మరి అలాంటి వాటిలో ప్రముఖమైన వాటి గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. దాంట్లో ప్రధానమైన టాప్ త్రిబుల్ ఐటీస్ గురించి. ఈ త్రిబుల్ ఐటీస్ మీన్స్ ఇవి ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించిన త్రిబుల్ ఐటీస్. దాంట్లో ఆల్రెడీ మనం మొదటిది కనుక మనం చూసినట్లయితే త్రిబుల్ IT Hyderabad, మనకు హైదరాబాద్లోనే ఉంది. ఇది ఒక టాప్ మోస్ట్ ప్రైవేట్ యూనివర్సిటీ, త్రిబుల్ ఐటీగా మంచి పేరు ఉంది. ప్లేస్మెంట్స్లో మంచి డిమాండ్ ఉంది. కోడింగ్ కల్చర్ బ్రహ్మాండంగా ఉంటుంది. మంచి కంప్యూటర్ రీసెర్చ్ సెంటర్గా త్రిబుల్ IT Hyderabad పేరుంది. ఇది మీకు అడ్మిషన్ ప్రాసెస్ కూడా మనం వీడియోస్ రూపంలో తెలియజేశాం. ఇటు జేఈ ద్వారా, జేఈ పర్సంటైల్ ద్వారా, లేదా triple IT UGET Hyderabad entrance exam ద్వారా, మిగతా ఛానల్స్ కూడా ఉన్నాయి. టాప్ స్టేట్ టాపర్స్కి ఇవ్వడం కానీ, లేదా శాట్ స్కోర్ ద్వారా ఇవ్వడం కానీ, మిగతా ప్రభుత్వ దాంట్లో జాయిన్ అయిన వారికి కానీ, ఇట్లా మీకు ఆల్రెడీ ఒక వీడియో చేసి ఉన్నాం మనం. మరి ఈ త్రిబుల్ IT Hyderabad అనేది ఎంత బ్రాండ్ ఇమేజ్ కలిగి ఉన్నప్పటికీ ఇది జోసా కౌన్సిల్లో మనకు కనిపించదు. ఇది ప్రైవేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే యూజీఈటీ అండర్ గ్రాడ్యుయేట్ ఎంట్రన్స్ టెస్ట్కి సెపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి తర్వాత జేఈ మెయిన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత జేఈ మెయిన్స్ పర్సంటేజ్తో కూడా మీరు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ టాప్ పర్సంటేజ్ అంటే దాదాపు 99.9 రేంజ్లో ఉంటేనే మీకు త్రిబుల్ IT హైదరాబాద్లో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి యూజీఈటీలో కూడా పేపర్ చాలా కఠినంగానే ఉంటుంది. ఇటు ఎంట్రన్స్ టెస్ట్ మరియు ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేస్తారు అండర్ గ్రాడ్యుయేట్ ఎంట్రన్స్ టెస్ట్లో. దాని ద్వారా మీరు 5 years integrated కోర్సులో జాయిన్ అవ్వడం ఉంటుంది. ఇక జేఈ మెయిన్స్ ద్వారా అయితే 4 years బీటెక్లో జాయిన్ అవ్వచ్చు. ఇది త్రిబుల్ IT Hyderabad, ఇది నెంబర్ 1 ట్రిపుల్ IT హైదరాబాద్గా చెప్పుకోవచ్చు టాప్లో. Next number 2 triple IT Bengaluru. Triple IT Bengaluru కూడా ఆల్మోస్ట్ టాప్ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్. ఇది మనకు ట్రిపుల్ IT హైదరాబాద్లో ఫీజు కూడా మనకు 4.5 లక్షల వరకు పర్ ఇయర్ ఉంటుంది ఫీజు అడుగుతున్నారు. మరి ట్రిపుల్ IT బెంగళూరులో కూడా ఇది ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించడం లేదు, కానీ కేవలం జేఈ స్కోరు ద్వారా సీట్లను ఇస్తూ ఉంది. మరి దీనికి సంబంధించి సెపరేట్ వీడియో కూడా మీకు రావడం జరుగుతుంది. ఆల్రెడీ హైదరాబాద్ గురించి చేశాను, ట్రిపుల్ IT Bengaluru గురించి కూడా మీకు త్వరలో వీడియో వస్తుంది. ట్రిపుల్ IT బెంగళూరులో ఇంతకుముందు 5 years integrated courses ఉండేవి. మరి ఈసారి లాస్ట్ ఇయర్ 2024లో 4 years BTech courses కూడా ప్రారంభించారు. చాలా లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. మరి జేఈ మెయిన్స్లో మంచి పర్సంటేజ్ కనుక మీరు పొందగలిగితే, అట్లీస్ట్ కామన్గా మనం చూసుకుంటే 10,000 లోపు మీరు జేఈ మెయిన్స్ ర్యాంక్ కనుక పొందగలిగితే మీకు ట్రిపుల్ IT బెంగళూరులో ఏదో ఒక బ్రాంచ్లో సీట్ వచ్చే అవకాశం ఉంది. కొంచెం అప్రాక్సిమేట్ అటు ఇటు చెప్తూ ఉన్నాను. దీని ఫీజు వివరాలు ఆల్మోస్ట్ 5 లక్షల నుంచి 5,50,000 పర్ ఇయర్ ఫీజు ఉండే అవకాశం ఉంది. హాస్టల్ ఫీజు అంతా కలిపితే దాదాపు 6.5 నుంచి 7 లక్షలు ఖర్చు కావచ్చు ట్రిపుల్ IT Bengaluru సంబంధించి. మరి ఇదే కాకుండా మరొక టాప్ ట్రిపుల్ IT, ఇది ట్రిపుల్ IT Delhi. దీన్ని Indraprastha institute of international institute of information technology అని కూడా పిలుస్తాం. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ట్రిపుల్ IT ఢిల్లీలో మీకు జేఈ మెయిన్ స్కోర్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. మరి నాన్ జేఈ ద్వారా కూడా, అంటే మనకు మార్క్స్ ద్వారా కూడా తీసుకోవడం జరుగుతుంది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ట్రిపుల్ IT ఢిల్లీలో మనకు బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ అన్ని స్టేట్లకు సమానమైన రిజర్వేషన్ ఉంటే, ట్రిపుల్ IT ఢిల్లీలో వచ్చేసి లోకల్ నాన్ లోకల్ సిస్టమ్ ఉంది ఇక్కడ. అంటే మనకు ట్రిపుల్ IT Delhi ఏరియాలో వారికి, అంటే ట్రిపుల్ IT Delhi zone ఏరియాలో ఉన్న వారికి 85% రిజర్వేషన్ సీట్లు కేటాయిస్తే, 80 to 85% సీట్లు కేటాయిస్తే, మిగతా అన్ని జోన్స్కి, మిగతా అన్ని స్టేట్స్కి 15 to 20% సీట్లు కేటాయించడం జరుగుతుంది. మరి దీనికి కూడా విపరీతమైన డిమాండ్ ఉంది. కాకపోతే లోకల్ రిజర్వేషన్ ఎక్కువ 80% 85% ఢిల్లీ పరిసర ప్రాంత వాళ్ళకే ఉండడం వల్ల వాళ్ళకు ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. మరి మిగతా వారికి కూడా 15% కోటాలో ఆల్మోస్ట్ మీకు జేఈ ర్యాంకు మీకు 20,000 25,000 ర్యాంకు వరకు ఉన్న మీకు ట్రిపుల్ IT ఢిల్లీలో సీట్ వచ్చే అవకాశం ఉంది. ఇది కూడా అప్లై చేసేయడానికి మనం కంప్లీట్గా దీనికి సంబంధించిన క్లియర్ గైడెన్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. పూర్తి డీటెయిల్స్ కూడా మీకు మరొక వీడియో ద్వారా వివరించడం జరుగుతుంది. ఈ మూడు triple ITs top most triple ITs, అంటే ఫీజు విషయంలో కొంత ఎక్కువ అనిపించినప్పటికీ 5 నుంచి 6 లక్షల ఫీజు ఉన్నప్పటికీ ఇటు ప్లేస్మెంట్స్ విషయంలో కావచ్చు, కోడింగ్ కల్చర్లో కావచ్చు, చాలా ఆల్మోస్ట్ టాప్ ఐఐటీస్తో ఎన్ఐటీస్తో ఢీకొనే విద్యా సంస్థలుగా ఈ మూడు త్రిబుల్ ఐటీస్ పేరుంది. మరి ఇవి జోసాలో లేని త్రిబుల్ ఐటీస్లో ప్రముఖమైనవిగా మనం తెలియజేస్తాం. ఇది వాటికి సంబంధించిన వివరాలు. మరిన్ని వివరాలు మీకు స్పెషల్గా ఒక్కో దాని గురించి వీడియోస్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు. Thank you.